పిల్లల్ని ఇచ్చారా? పిల్లల్ని బట్టి దేవుని సంతోషించాలని దేవుని యందు. పిల్లలు లేని వాళ్ళు ఎంతమంది బాధలు పడుతున్నారు, పిల్లలు కనాలని ఎంతమంది అవస్థలు పడుతున్నారు. టెస్ట్ ట్యూబ్ బేబీలను చేయించుకొని ఎంతమంది కొన్నిసార్లు కనేటప్పుడు పిల్లల్ని కని చనిపోతున్నారు. ఎన్ని సందర్భాలు మనం కన్నుల ముందు చూస్తున్నామండి. పిల్లల్ని బట్టి దేవుని సన్నిధిలో సంతోషించాలి. ఒకవేళ పిల్లలు మాట వింటలేదా, ఒకవేళ పిల్లలు ప్రయోజకులుగా మార్చబడలేదా, అయినా కానీ పిల్లల్ని ఇచ్చాడుగా దేవుడు. పిల్లల్ని బట్టి మనము సంతోషించుదుముగాక. పిల్లలు లేని వాళ్ళ అవస్థలు మనం చూస్తున్నాం. గర్భఫలం కోసం మొన్న ఒక రోజున అన్నదేవరపేట వెళ్తే అక్కడ ఒక ఇంట్లో ఆస్తిపరులే, అన్నీ చక్కగా ఉన్నవాళ్లే, పిల్లలు లేక కొరతతో అల్లాడిపోతున్నారు. వెళ్ళి ప్రార్థన చేసి వచ్చాం, దేవుడు ఏదైనా కార్యం చేయాలి. అయితే ఈ రోజున పిల్లలు లేని వాళ్ళు ఎంతమంది తలడిల్లిపోతున్నారు. మా పిల్లలండి మాట అంటలేదండి, మా పిల్లలండి సరిగ్గా పెరగట్లేదండి, మా పిల్లలండి మమ్మల్ని పట్టించుకోవట్లేదండి అని అనుకుంటున్నాం కదా. అసలు మనకు పిల్లల్ని దేవుడిచ్చాడు, పిల్లల్ని బట్టి మనం సంతోషించాలి. ప్రతిరోజు కూడా మనము దేవుడిచ్చిన ప్రతి దానిని బట్టి సంతోషించే వారిగా మార్చబడుదుముగాక.